నేను మొదట కండక్టర్ యాదగిరి డిపోలో ఉద్యోగం చేశాను. ఎక్కువ కొండపైకి కిందికి ఉద్యోగమే చేసేవాడిని. ఉదయాన్నే ఐదు గంటలకు బ్రాహ్మణులందరినీ తీసుకొని మొదట పైకి నేనే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి డ్యూటీ చేసేవాడిని. అట్లా రెండు సంవత్సరాలు చేసి ఆయన ఆశీర్వాదంతో నేను కంట్రాక్టర్గా పైకి వచ్చాను. కాబట్టి నాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం నా పెళ్లి రోజు కూడా నేను ఖచ్చితంగా వెళ్తాను, దర్శనం చేసుకుంటాను లక్ష్మీనరసింహస్వామి. మొదలు అక్కడి నుంచే నేను అయినాను కాబట్టి ఆ రెండు సంవత్సరాలు ప్రతిరోజు దేవుని దర్శనంలో ఉన్నాను కాబట్టి నాకు అట్లా ఎక్కువ అటాచ్మెంట్. లక్ష్మీనరసింహస్వామి ఉంగరం, లాకెట్, నమ్మకం, గురి. ఆవిడ నా కొడుకు పెళ్ళి చేయించింది. సరే నాకు ఇష్టమని లక్ష్మీనరసింహస్వామి చేయించింది. బంగారం అంటే వేసుకోవాలనేది చిన్నప్పటి నుంచి ఉండేది. ఇంకా మా ఆవిడ కూడా అట్లే చేయించుతూ ఉంటుంది. నా నేను వెళ్ళను తీసుకోను కానీ నాకు ఇష్టమైన అని చేయించి తీసుకొచ్చి ఇస్తుంది, నేను ధరిస్తాను. టీషర్ట్ కాంట్రాక్టర్ అంటే ఎక్కువ టీషర్ట్లు వేస్తాను. ఈ మధ్య ఇంకా ఫిఫ్టీ ఎయిట్కి వచ్చాము, అందుకని ఖద్దరు బట్టలు అవి వేస్తాను. ఈ కడము ఈ ఉంగరం కూడా మా బాబు పెళ్ళి అని మా ఆవిడ చేయించింది. సో మేము అట్లా చేయిస్తాం కాబట్టి వాళ్ళు తిరిగి మళ్ళీ మాకు చేయిస్తారు.